సంపూర్ణ కార్తీక మహాపురాణము ఇరవై ఒకటవ రోజు పారాయణము. ఏకమాధ్యాయము. మారుమూలల్లో తలలు దాచుకున్నా కూడా వదలకుండా ముట్టడించు వస్తున్న జలంధరుకి భయపడిన దేవతలందరూ విష్ణు స్తోత్రం ఇలా చేయసాగారు. సర్వదేవతా కృపా విష్ణు స్తోత్రం. శ్లోకం. నమో ముత్యకూర్మాధినానాస్వరూపాయ సదా భక్త కార్యతత్వయాత్రిహంత్రే విధాతాది స్వర్గస్థితి ధ్వంసకర్తే గదాశంఖపద్మాదిహస్తాయితేస్తు రమావల్లభయాసురాణాం నిహంత్రే భుజంగారియానాయ పీతాంబరాయ ముఖాదిక్రియాపాకకర్తే వికర్తే శరణ్యాయ తస్మై నస్మాస్మవస్తాస్మా. నమో దైత్య సంపాదితామర్త్యదుఃఖ చలధ్వంసదంభోలయే విశిష్టతే భుజంగేరతలే శ్రేయ నారాయణచంద్ర దినేత్రాయ తస్మో నతాస్తో నతాస్తో. నారద ఉవాచ. సంకష్టనాశనం స్తోత్రమేవ ధేత్తు పఠేన్నేరర సకజాన్విత సంకష్ట పీడేత్వ కృపయే హరే. మృత్యకూర్మాది అవతారాలు ధరించిన వాడవు, సదా భక్తుల కార్యములు చేయుటయందు సంసిద్ధుడగు వాడువు, దుఃఖములు నశింపజేయువాడవు, బ్రహ్మదులను సృష్టించి పెంచి లయింపజేయగలవాడవు, గద, శంఖ, పద్మం, కత్తి అదిగాలల ఆయుధాలను ధరించినవాడు అగు నీకు నమస్కారముగాక. లక్ష్మీపతి, రాక్షసారథి, గరుడవాహనుడు, పట్టుబట్టలు ధరించిన వాడవు, యజ్ఞాదులకు కర్తమయాహితుడవు, సర్వరక్షపూర్ణుడవు నీకు నమస్కారాలు. రాక్షసులచే పీడించబడిన దేవతల దుఃఖమును కొండతో నశింపజేయుటతో వజ్రాయుధము వంటి వాడవు, శేషశయనమునందు సూర్యచంద్రులనే నేత్రము గడవాడవు అగు ఓ విష్ణు నీకు నమస్కారాలు, పునః నమస్కారాలు. ఇలా దేవతల చేత రక్షింపబడిన సమస్త కష్టాలను సమయింపజేసే అయిన ఈ స్తోత్రాన్ని ఏ మానవుడైతే పఠిస్తాడో వాడి ఆపదలన్నీ ఆ శ్రీహరి దయ వలన తొలగిపోతాయి అని పృథ్వునకు చెప్పి నారదుడు మరల పురాణ ప్రవచనాన్ని ఉక్రమించాడు.
ఈ దేవతల స్తోత్రపాఠాలు ఆ చక్రపాణి చెవిన పడ్డాయి. దేవతల కష్టానికి చింతిస్తూనే దానవులపై కోపం గలవాడైన చయన తన శయన వీడి గరుడ వాహనంపై కదులుతూ, లక్ష్మీ, నీ తమ్ముడైన జలంధరుని దేవగణాలకి యుద్ధం జరుగుతుంది. దేవతలు నన్ను ఆశ్రయించారు. నేను వెళుతున్నాను అని చెప్పాడు. అందుకా ఇందిరాదేవి రవ్వంత చలించినదై, నాథా, నేను నీకు ప్రియురాలినై ఉండగా నువ్వు నా తమ్ముడిని వధించడం ఎలా జరుగుతుంది అని ప్రశ్నించింది. ఆ మాటకు మాధవుడు నవ్వి, నిజమే దేవి, నాకు నీ మీదున్న ప్రేమ చేత, బ్రహ్మ నుండి అతను పొందిన వరాల చేత, శివాంశ సంజాతుడు కావడం చేత కూడా జలంధరుని నేను చంపదగినవాడు కాదు అని మాత్రం చెప్పి సర్వాయుధ సంయుక్తుడై గరుడ వాహనారూఢుడై అతి త్వరగా యుద్ధభూమికి చేరాడు. మహాబలి అయిన గరుడుని రెక్కలు విసురుకుంటూ పుట్టిన గాలి వలన రాక్షస సేనలు మేఘశకలాల వలె చెల్లాచెదురైపోయాయి. అది గుర్తించిన జలంధరుడు ఆగ్రహంతో ఆకాశానికి బాణాలతో జలంధరుని యొక్క జెండాని, రథచక్రాల్ని, ధనస్సుని చూర్ణం చేశాడు. అనంతరం అతని గుండెలపై ఒక గొప్ప బాణాన్ని వేశాడు. ఆ బాధాయమన క్రోధంతో జలంధరుడు గదారూఢుడై ముందుగా గరుత్మంతుని తలపై మోదించడంతో గరుత్మంతుడు భూమికి వాలాడు. తక్షణమే విష్ణువు అతని గదను తన ఖడ్గంతో రెండుగా నరికివేశాడు. అలిగిన అసురేంద్రుడు ఉపేంద్రుని ఉదరాన పిరికిట పొడిచాడు. అక్కడితో జలాధిశాయికి జలంధరునికి బహుయుద్ధం ఆరంభమైంది. ఆ భుజస్పానాలకు ముష్టిఘాతకులకు జానువులు తాకిల్లి భూమి మొత్తం ధ్వనిమయమైపోసాగింది. భయవాహనుడైన ఆ మనోహర కలహంలో జలంధరుని బలపరాక్రమాలకు సంతృప్తుడైన సంకర్షణుడు, నీ పరాక్రమం నన్ను ముగ్ధుణ్ణి చేసింది, ఏమైనా వరం కోరుకో అన్నాడు. విష్ణువు అలా అనగానే జలంధరుడు చేతులు జోడించి, బావా రమారమణ, నీవు నాయందు నిజంగా ప్రసన్నుడివే అయితే నా అక్కగారైన లక్ష్మీదేవితోనూ నీ సమస్త వైష్ణవ గణాలతో సహా తక్షణమే వచ్చి నా ఇంట కొలువుండి పొమ్మని కోరాడు. విష్ణువిచ్చిన మాట ప్రకారం తక్షణమే దానవ మందిరానికి తరలి వెళ్ళాడు. సమస్త దేవస్థలాలలోనూ రాక్షసుడు ప్రతిష్ఠించాడు. జలంధరుడు దేవ, సిద్ధ, గంధర్వాదులందరి వద్ద ఉన్న రత్న సముదాయాన్నిటినీ స్వాధీనపరుచుకున్నాడు. వాళ్ళందరినీ తన పట్టణంలో పడి ఉండేటట్లుగా చేసుకొని తాను త్రిలోక ప్రభుత్వాన్ని ఏర్పరుచుకున్నాడు. ఓ వృద్ధు చక్రవర్తి, ఈ విధంగా జలంధరుడు లక్ష్మీనారాయణులను తన ఇంట కొలువుంచుకొని భూలోకమంతటినీ ఏకఛత్రాధిపత్యంగా ఏలుతుండగా విష్ణుసేవ నిమిత్తమై నారదుడు ఒకసారి ఆ జలంధరుని ఇంటికి వెళ్ళాడు. దశమ అధ్యాయం. నారదుడు చెబుతున్నాడు, పృథురాజా, అలా తన గృహానికి వచ్చిన నన్ను జలంధరుడు ఎంతో చక్కటి ప్రవర్తనతో శాస్త్రవిధిని సత్కరించి అనంతరం, మునిరాజా, ఎక్కడ నుంచి ఇలా వచ్చేశావు? ఏ ఏ లోకాలు సందర్శించావు? నువ్వు వచ్చిన పనేమిటి? చెబితే దాన్ని తప్పక నెరవేరుస్తాను అని చెబుతాడు. జలంధర, యోజన పరిమాణము పొడవు గలది, అనేకానేక కల్పవృక్షాలు కామధేనువులు గలది, చింతామణులచే ప్రకాశించమైనది అయిన కైలాస శిఖరంపై పార్వతీ సమేతుడైన పశుపతిని సందర్శించాను. ఆ వైభవాలను చూసి దిగ్భ్రాంతులయ్యాను. నేను అంతటి సంపద కలవారు మరెవరైనా ఉంటారా అని ఆలోచించగా త్రిలోక చక్రవర్తి అయిన నువ్వు గుర్తుకొచ్చావు. నీ సిరి సంపదలు కూడా చూసి నువ్వు ఎంత గొప్పవాడవో ఆ శివుడు గొప్పవాడో తేల్చుకోవాలని ఇలా వచ్చాను. అన్ని విషయాలలోనూ వీరిద్దరూ ధీటుగానే ఉన్నారు. కానీ ఒక్క స్త్రీ రత్నపుటాధిక్యత వల్ల నీకన్నా ఆ శివుడే ఉత్కృష్ట వైభోగపేతుడుగా కనిపిస్తున్నాడు. నీ ఇంట్లో అప్సరసలు, నాగకన్యలు మొదలైన దేవతా కాంతలెవరైనా ఉండవచ్చు. కానీ వాళ్ళంతా ఏకమైనా సరే ఆ ఏకానకధారికి ప్రాణాంతకమైన పార్వతీదేవి ముందు ఎవ్వరూ సాటిరారు. కళ్యాణ తత్పూర్వం వీతరాగుడైన విషమాంబకుడు సైతం ఏ విద్యుల్లత సౌందర్యమునే అరణ్యంలో భ్రామితుడై చేపవలె కొట్టుమిట్టాడో అటువంటి ఆదినందనకు ఇక ఏ చాలా ఈడు ఏమీ కాలేదు.
నిత్యము ఆ పార్వతీదేవినే పరిశీలిస్తూ ఆమె అందానికి సాటి తేవాలనే నిశ్చయంతో బ్రహ్మదేవుడు అప్సరగణాన్ని సృష్టించాడో ఆ అప్సరసలు అందరూ ఏకమైనా సరే అమ్మవారి అందం ముందు దిగతుడుచుకుపోవాల్సిందే. నీకెన్ని సంపదలున్నప్పటికీ కూడా అటువంటి స్వాధీమణి లేకుండా వలన ఐశ్వర్యవంతుల్లో నువ్వు శివునికి తర్వాత ప్రథముడివి మాత్రమే. ఉపర్వుక్త ఈ విధంగా జలంధరునితో ఉటంకించి నా దారిన నేను వచ్చేశాను. అనంతరం పార్వతీ సౌందర్య ప్రలోభుడై జలంధరుడు మన్మథ జ్వరగ్రస్తుడయ్యాడు. కాములకి యుక్తాయుక్త విచక్షణలు ఉండవు కదా. అందువల్ల విష్ణుమాయమేహితుడైన ఆ జలంధరుడు సింహకానందుడైన రాహువనేవాణ్ణి చంద్రశేఖరుని దగ్గర దూతగా పంపించాడు. శుక్లపక్షపు చంద్రుని తెల్లగా మెరిసిపోతుంటే కైలాస పర్వతాన్ని తన యొక్క కారు నలుపు దేహంతో సోకి నల్లబడుతుండగా రాహువు కైలాసాన్ని చేరి తన రాకను నందీశ్వరుని ద్వారా నటరాజుకి కబురు పెట్టాడు. ఏం పని మీద వచ్చావు అన్నట్లు కనుబొమ్మల కదలికలతోనే ప్రశ్నించాడు శివుడు. రాహువు చెప్పసాగాడు. ఓ కైలాసవాస, ఆకాశంలోని దేవతల చేత పాతాళంలోని శనుల చేత కూడా సేవించబడేవాడు ముల్లోకాలకు ఏకైక నాయకుడు అయిన మా రాజు జలంధరుడు ఇలా ఆజ్ఞాపించాడు. హే వృషధ్వజ, వల్లకాటిలో నివసించేవాడివి, ఎముకల పోగులను ధరించేవాడివి, దిగంబరివి అయిన నీకు హిమవంతుడి కూతురు అతిలోక సౌందర్యవతి అయిన పార్వతీ భార్యగా పనికిరాదు. ప్రపంచంలో అన్ని రకాల రత్నాలకు నేనే రాజునై ఉన్నాను కాబట్టి స్త్రీరత్నమైన ఆ పార్వతీదేవిని కూడా నాకు సమర్పించు. ఆమెకు భర్త అయ్యేందుకు నేనే అర్హుడి గాని నువ్వు ఏమాత్రం తగవు అని జలంధరుడు చెప్పమని సందేశం పంపించాడు. రాహువు చెబుతూ ఉండగానే ఈశ్వరుడు కనుబొమ్మల వలన రౌద్రకారుడైన పురుషుడు వేగవంతమైన పిడుగుతో సమానమైన ధ్వని కలవాడు ఆవిర్భవించాడు. పుడుతూనే ఆ పౌరుషమూర్తి రాహువు మీదకు లఘించబోగా రాహువు భయపడి పారిపోయాడు. కానీ ఆ రౌద్రమూర్తి అనతి దూరంలోనే రాహువుని పట్టుకొని మింగివేయబోయాడు. అప్పటికి రాహువు దూత అయిన కారణంగా వధించడం తగదని రుద్రుడు వారించడంతో ఆ పౌరుషమూర్తి తన ప్రయత్నాన్ని విరమించుకున్నవాడై శివాభిముఖుడై, హే జగన్నాథ, నాకసలే ఆకలి దప్పికలు ఎక్కువ. వీనిని తినవద్దంటున్నావు గనుక నాకు తగిన ఆహార పానీయాలేమిటో చెప్పు అని కోరాడు. హరుడతనిని చూసి నీ మాంసాన్నే నువ్వు ఆరగించు అన్నాడు. శివాజ్ఞబద్ధుడైన ఆ పురుషుడు తన శరీరంలోని శిరస్సును తప్ప తక్కిన అన్ని భాగాల మాంసాన్ని తినివేశాడు. శిరస్సొక్కటే మిగిలిన ఆ మహాపురుషుని పట్ల కృపాళుడైన కంటేకాలకుడు, నీ భయంకర కృత్యానికి సంతుష్టుడనయ్యాను. ఇక నుండి నువ్వు కీర్తిముఖ సంజంతో విరాజిల్లమని ఆశీర్వదించాడు. ఓ పృథ్వీరాజా, తథాతథిగా ఆ శిరోసవేష్టుడు శివద్వారాన శివముఖుడై ప్రకాశిస్తున్నాడు. అంతేకాదు, ఇకపై ముందు నిన్ను పూజించకుండా నన్ను అర్చించిన వారి పూజలన్నీ వృధా అవుతాయని చెప్పాడు. కనుక నన్ను అర్చించదలచిన వారు ముందుగా కీర్తిముఖగ్రస్తుడు కాబోయిన రాహువును శివుడు ఉద్భర స్థలమందు విముక్తుడిని చేయడం వలన తథాతథిగా రాహువు బద్భర నామధేయంగా ప్రసిద్ధి చెందాడు. ఆ మీదట రాహువు తనకది పునర్జన్మగా భావించి భవిక్తుడై జలంధరుని దగ్గరకు వెళ్ళి జరిగిందంతా పొల్లుపోకుండా చెప్పసాగాడు. ఇరవై ఒకటవ రోజు పారాయణము సమాప్తము. ఇరవై ఒకటవ రోజు నిషిద్ధములు ఉల్లి, ఉసిరి, ఉప్పు, పులుపు, కారం. దానములు యథాశక్తి సమస్త దానాలు. పూజించాల్సిన దైవము కుమారస్వామి. జపించాల్సిన మంత్రము ఓం సాం శరణవ భవాయ కుమారాయ స్వాహ. ఫలితము సత్సంతానము, జ్ఞానం, దిగ్విజయం. ఇరవై ఒకటవ పారాయణము సమాప్తము. హరహర మహాదేవ శంభో శంకర. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.